To apprise. చాలా రోజుల నుంచి మనం Kakinada beach front open up చేయాలి, అక్కడ ఒక చిన్న ఈవెంట్స్ చేయాలి, తర్వాత మళ్ళీ దాన్ని కొంచెం క్లీనప్ చేసుకొని ఆ, కాకినాడ వాళ్ళకి ఉపయోగించాలని చెప్పి కొంత ప్రయత్నాలు స్టార్ట్ చేసాం. మీరు అబ్జర్వ్ చేస్తుంటారు, లాస్ట్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ డేస్ నుంచి రెగ్యులర్గా దాన్ని క్లీనింగ్ చేయటం. వన్ ఇష్యూ ఏంటంటే మనకి లాట్ ఆఫ్ ఓల్డ్ వేస్టేజ్ ఉంది, అది తీస్తుంటే వస్తూనే ఉంది కాబట్టి కొంచెం కొంచెం టైం పడుతుంది, ఒక twenty twenty five days time పడుతుంది ఒక క్లీన్ షేప్కి రావడానికి. బట్ ఆల్రెడీ అక్కడ డెస్క్స్ వేయడం, తర్వాత ఈరోజు I will share photographs also, తర్వాత అక్కడ డస్ట్బిన్స్ పెట్టడం. ఇప్పుడు నిన్ననే కౌడా మన ఫస్ట్ కాన్ఫరెన్స్ అదే మా అథారిటీ మీటింగ్లో కూడా అక్కడ టాయిలెట్స్కి, చేంజింగ్ రూమ్స్కి, లైటింగ్కి, కొంత రోడ్ డెవలప్మెంట్కి, సో వీటన్నిటికీ ఆల్మోస్ట్ ఒక త్రీ పాయింట్ ఫైవ్ క్రోర్స్తో శాంక్షన్ తీసుకోవడం జరిగింది. సో ఈ వర్క్స్ ఇప్పుడు కోడ్ అయిపోయింది కాబట్టి ఇమీడియట్గా వాటిని టెండర్స్ పిలిచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. So this we welcome everyone in Kakinada and around Kakinada to please make use of the beach. Very pleasant ఉంటుంది ఈవినింగ్, అండ్ రాను రాను you will see lot of developments also there. And అక్కడ రెగ్యులర్గా మనకి వీడ్ అంటే గోదావరి దగ్గరలోనే కలుస్తుంది కాబట్టి వీడ్ వస్తుంది చాలా ఎక్కువ. ఆ, ఈ ఏమంటుందండి కలుపు, ఆ, అది సముద్రంలో కలిసి మళ్ళీ బీచ్ మీద కొట్టుకుంటూ వస్తుంది. సో దానివల్ల కొంచెం చెత్త చెత్తగా ఉంది. సో దానికని రెగ్యులర్గా క్లీన్ చేయాల్సిన అవసరం ఉంది, దాన్ని చేస్తున్నాం. ఎవ్రీ మార్నింగ్ ఏదో ఒక ఎన్జిఓ తర్వాత స్టాఫ్ని పెట్టి మనం క్లీన్ చేస్తున్నాం. సో నా వైపు నుంచి ఒకటి, please start using the beach. At the same time understand, అక్కడికి వచ్చి నేను I have seen some people ప్లేట్లలో భోజనం చేసి ప్లేట్లు అక్కడే పడేసేయడాలు, ఎక్కడంటే అక్కడ కవర్లు వేయటాలు, వాటర్ బాటిల్స్ పడేసేయడాలు. ఎవడు ఎత్తుతాడని, ఎవడు క్లీన్ చేస్తాడనేది. సో అందరూ సగం మంది చదువుకున్న వాళ్ళే కదా వస్తున్నారు. సో ఆ మాత్రం కామన్ సెన్స్ ఉండాలి కదా. అది మళ్ళీ అక్కడ చెత్త చెత్త అయిపోతుంది, నెక్స్ట్ ఎవడో ఒకడు వచ్చి అక్కడే కదా ఆ బీచ్లోనే ఉండాలి కదా. మనకు ఉన్నదే very short span, it's not like మనకి ఏదో వంద వందల కిలోమీటర్ బీచ్ లేదు, మనకి అంతా కలిపి టూ కిలోమీటర్స్ బీచ్ అక్కడ మనం వాడగలిగేది. ఆ టూ కిలోమీటర్స్ ఎంత చెత్త చేస్తాం మనం? సో ఫ్రమ్ టుమారో ఆన్వర్డ్స్ అక్కడ మనం ఒక సూపర్వైజర్ని, ఒక కొందరు సెక్యూరిటీ గార్డ్స్ని పెడుతున్నాము. ఎనీ షాప్, అక్కడ ఉన్న షాప్స్ ఉన్నాయి కొన్ని, వాళ్ళు చెత్త చేసిన, విజిటర్స్ చెత్త చేసిన ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఫైన్ విధించడం జరుగుతుంది. ఇది బాధ వేసినా నొప్పి అనిపించినా నాకు అది అవసరం, ఆ బీచ్ బాగుండడం అవసరం. సో అది కొన్నిసార్లు చూస్తే బాధేస్తుంది. ఒక చిన్న పార్టీ పెట్టుకుంటారు, బాగానే ఉంది అంతవరకు, మొత్తం ప్లేట్లు గిన్నెలు అన్నీ అక్కడే పడేసి వెళ్ళిపోతారు. పక్కనే డస్ట్బిన్ కనపడుతుంది. సరే, ఒక పది రోజులు పది రోజుల ముందు డస్ట్బిన్స్ లేవు, ఇప్పుడైతే అన్ని డస్ట్బిన్స్ పెట్టాం కదా, ఆల్మోస్ట్ ఇరవై ఇరవై రెండు డస్ట్బిన్స్ ఉన్నాయి అంత చిన్న దాంట్లో. నీట్ గ్రీన్ కలర్లో అంత బాగా కనపడేట్లు పెట్టిన తర్వాత కూడా దాంట్లో వేసి వేయడానికి బద్ధకం ఏంటి? It is our common property కదా, మీ ఇళ్ళలో చేసుకోరు కదా. సో ఇది అంతే. సో దయచేసి ప్లీజ్ కోఆపరేట్. అనవసరంగా దాన్ని ఫైన్లు ఇవన్నీ అంత దూరం తీసుకెళ్ళకండి. But still from tomorrow onwards ఎవరైనా అక్కడ లిటరింగ్ కనపడితే, నాకు కంప్లైంట్ వచ్చినా, సూపర్వైజర్ పట్టుకున్నా, five hundred rupees will be the fine on that family or that shopkeeper. There is no exemption and there is no relaxation. So that's a decision from KOUDA and district administration. So that's all from my side. ఈ ఫైవ్ ఏరియాస్ నుంచి ఇంకేదైనా టాపిక్స్ ఏమైనా.